ఆదాయ పన్ను నుంచి మినహాయింపు కోరుకునేందుకు క్రికెటర్ sachin టెండూల్కర్ తాను నటుడినని చెప్పుకుంటున్నట్లు తెలిసింది. యాక్టర్ అని చెప్పుకున్న sachinను ఆదాయ పన్ను శాఖ సుమారు యాభై ఎనిమిది లక్షల పన్ను మినహాయింపు కూడా కల్పించింది. ట్యాక్స్ బడ్డీ సుజిత్ బంగర్ దీనికి సంబంధించిన విషయాన్ని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. రెండు వేల రెండు నుంచి రెండు వేల మూడు సీజన్లలో ఈ ఘటన జరిగినట్లు ఆయన చెప్పారు. ఆ ఏడాది విదేశీ కమర్షియల్స్ లో నటించిన sachin టెండూల్కర్ సుమారు ఐదు పాయింట్ రెండు తొమ్మిది కోట్ల ఆదాయం వచ్చిందని ఈఎస్పిఎన్, పెప్సీ, వీసా లాంటి యాడ్స్ లో కూడా sachin నటించాడు. కానీ ఆ ఆదాయాన్ని అతను క్రికెట్ ఇన్కమ్ చూపించుకోలేదు. నటులు, రచయితలు, ఆర్టిస్టులు వాడుకునే section eighty R R tax benefit కోసం దరఖాస్తు చేసుకున్నాడు. ముప్పై శాతం అంటే సుమారు ఒకటి పాయింట్ ఏడు ఏడు కోట్లకు పన్ను మినహాయింపు ఇవ్వాలని sachin అభ్యర్థించాడు. వాస్తవానికి ఆదాయ పన్ను శాఖ అధికారులు ఆ మినహాయింపు ఇచ్చేందుకు తొలుత అంగీకరించలేదు. క్రికెటర్లకు సహజంగానే యాడ్స్ నటించే అవకాశం వస్తుంది. దీన్ని మరో ఆదాయంగా పరిగణించలేమని, సెక్షన్ ఎయిటీ ఆర్ఆర్ రూల్ వర్తించదని ఆదాయ పన్ను శాఖ చెప్పింది. కానీ sachin మాత్రం తన పంత మార్చుకోలేదు. యాడ్స్ కోసం మోడలింగ్ చేశానని, ఇది యాక్టర్ల వృత్తి అని, దీనికి ఎయిటీ ఆర్ఆర్ నిబంధన వర్తిస్తుందని sachin వాదించాడు. చివరకు sachin వివరణతో సంతృప్తి చెందిన ఆదాయ పన్ను శాఖ అధికారులు పన్ను మినహాయింపు కల్పించారు. కంపెనీ యాడ్లకు నటించాడని యాక్టింగ్ పరిగణించారు. దీంతో sachinకు యాభై ఎనిమిది లక్షల పన్ను మినహాయింపు వచ్చింది.